ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మా స్వామి కొండకెళ్ళడానికి ఇంకొక ఐదు రోజులు ఉంది అనగానే మాకు తెలిసిన గుళ్ళు, మా చుట్టుపక్కల ఉన్న గుళ్ళన్నీ కూడా దర్శించుకున్నామండి. ఒక రోజేమో ద్వారకా తిరుమలకి వెళ్ళామండి, అంటే చిన్న తిరుపతి అంటారు, చిన్న తిరుపతి వెళ్ళాము. ఆ తర్వాత రోజేమో వాడపల్లి వెళ్ళాము. ఆ తర్వాత రోజేమో నిడదవోలు కోటసత్తెమ్మ తల్లి గుడికి కూడా వెళ్ళాము. కోటసత్తెమ్మ తల్లి గుడికి వెళ్ళే ముందుగా మా ఊరి గ్రామ దేవత పాటమ్మ తల్లిని మీకు చూపిస్తానండి. ఊరి పొలిమేరలో ఇలా చింత చెట్టు ఉంటుందండి. ఈ చింత చెట్టుని పాటమ్మ తల్లిగా కొలుస్తారు. అసలు ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి, చాలా నీట్గా కూడా ఉంటుంది గుడి చుట్టూను. మన ఛానల్లో లాంగ్ వీడియో పెట్టి కూడా ఐదు రోజులు అయిపోయిందండి. ఇన్ని రోజులు వీడియో పెట్టకుండా అసలు ఎప్పుడూ లేను నేను. అయినా కానీ అసలు కుదరట్లేదండి పెడదామంటేని. ఇప్పుడు ఇంట్లో పనులు చేసుకోవడం, స్వామి కొండకు వెళ్ళడానికి ఇంకొక ఐదు రోజులు ఉంది కాబట్టి ఇలా ఎక్కడికో చోట గుడికి వెళ్ళి రావడం ఇలానే సరిపోతుంది. ఇలా మీతో మాట్లాడి కూడా చాలా రోజులు అయిపోయిందండి. అందుకని ఒక షార్ట్ వీడియోని అయితే ఇలా షేర్ చేస్తున్నాను. మీలో చాలామంది లాంగ్ వీడియో కోసం వెయిట్ చేసే ఉంటారు. ఇప్పుడైతే స్వామి కొండకు కూడా వెళ్ళిపోయారండి. ఇక నుంచి మన ఛానల్లో టైం ప్రకారం నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఊళ్ళో పాటమ్మ తల్లికి గుడి ఉందండి, అయినా కానీ ఇక్కడ చింత చెట్టు దగ్గర కూడా పాటమ్మ తల్లిని కొలుస్తారు. మా ఊరి గ్రామ దేవత పాటమ్మ తల్లిని మీరందరూ కూడా దర్శించుకోండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.